అంటే ఒక ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఆత్మవిశ్వాసం కలిగి మరి ఈత పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించే స్థాయికి రావడాన్ని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అది మన ఫిరంగిపురం మన గ్రామంలో డిజిటల్ అసిస్టెంట్గా పనిచేయటాన్ని నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అది మనకి గౌరవంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను.
గతంలో ఏలూరులో జరిగిన 100 మీటర్ల ఫ్రీ స్టైల్లో గోల్డ్ మెడల్ సాధించి ఫస్ట్ ప్రైజ్ గోల్డ్ మెడల్, 50 మీటర్ల ఫ్రీ స్టైల్లో ఫస్ట్ ప్రైజ్ గోల్డ్ మెడల్, 50 మీటర్ల బ్రీచ్ స్ట్రోక్లో ఫస్ట్ ప్రైజ్ గోల్డ్ మెడల్ సాధించి రేపు నవంబర్ 15 నుంచి 18 వరకు హైదరాబాద్లో జరుగు నేషనల్ పారా స్విమ్మింగ్ ఛాంపియన్షిప్కి ఎంపికైనాడు. కావున వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.